ఫైనల్గా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ స్టార్ట్ చేశారు కాబట్టి నేను చెన్నై వెళ్తున్నాను. మా అత్తయ్య గారిని బాగా మిస్ అవుతాడు. మీరు ఏం బెగపెట్టుకోండి, తినకుండా ఉండండి.
సార్ ఏంటి సార్ అది?
మీరు ఏం బెగపెట్టుకోండి, తినకుండా ఉండండి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఇప్పటి నుంచి మన ఛానల్లో చెన్నై వీడియోస్ వస్తాయి. నేను మా షీరోని కూడా బాగా మిస్ అవుతాను. నేను వెళ్తున్నానని అత్తయ్య ఏడుస్తున్నారు, మీకు చూపిస్తాను. అత్తయ్య వీడియో తీస్తున్నాను, ఏడవండి షియో.
క్షేమ ఎల్లకు క్షేమ ఉండు క్షేమ.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
క్షేమ ఎల్లకు క్షేమ ఉండు క్షేమ క్షేమ ప్లీజ్ క్షేమ.
అత్తయ్య బాధపడకండి, త్వరగా వచ్చేస్తాను.
అమ్మయ్యా, ఈ రోజు నుంచి హ్యాపీగా ఉండొచ్చు.
చూస్తున్నారు కదా, నేను వెళ్ళిపోతున్నానని అత్తయ్య చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు బ్యాగేజ్ కౌంటర్కి వెళ్ళి బ్యాగ్ని చెక్ చేద్దాం. ఒక సీక్రెట్, నా బ్యాగ్లో ఒక చాలా సీక్రెట్ థింగ్ ఉంది. వీళ్ళు అది ఫైండ్ చేస్తారేమో చూద్దాం. ఫైనల్గా బ్యాగ్ చెక్ మొత్తం అయిపోయింది. ఇంతకీ నేను నా బ్యాగ్లో సీక్రెట్ ఉందని చెప్పాను కదా, ఏమనుకున్నారు? సీక్రెట్లా తొక్కలా, ఉతకాల్సింది బట్టలు కాకుండా నా బ్యాగ్లో ఏమీ లేవు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఇదిగో ఇదే మన ఎక్కపోయే పుష్పక విమానం.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఫ్లైట్ దగ్గర వెళ్తున్నప్పుడు ఒక లేడీ ప్యాసింజర్ నా దగ్గర వచ్చి మిమ్మల్ని ఎక్కడో చూసాను, ఎక్కడో చూసాను అన్నారు. నేను అప్పుడు మీరు నన్ను యూట్యూబ్లో చూసారేమో అని అన్నాను. అప్పుడు వాళ్ళు ఒక ఫోటో ఫోటో అన్నారు. అప్పుడు మనసు పొంగిపోయి వాళ్ళు ఫోన్ తీసుకొని సెల్ఫీ తీస్తే వాళ్ళు ఏవండి మిమ్మల్ని కాదు మమ్మల్ని అన్నారు. అప్పుడు బాలకృష్ణ మూవీ డైలాగ్ గుర్తొచ్చింది. సరే సర్లే ఎన్నెన్నో అనుకుని ఉంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఆ లోపల జనాల్ని చూసారా, ఆర్టీసీ బస్ లాగా కిటకిటలు ఆడుతున్నారు. ఫ్లైట్లో ఫుడ్ తినాలంటే జేబులు తడిచిపోతాయి. నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఫ్లైట్లో ఒక పానీపూరి బండి పెడితే కోటీశ్వరు అయిపోతామని.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చాయ్ సమోసా, చాయ్ సమోసా, వేడి వేడిగా చాయ్ సమోసా. ఎక్స్క్యూజ్ మీ మేడం, సమోసా కావాలా?
చూస్తున్నారు కదా, ఫ్లైట్లో చాయ్ సమోసా బజ్జీలు కూడా అమ్ముతున్నారు.
చెన్నై ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చి ఫోటో అడిగారు. సరేలే, వాళ్ళకి ఫోటో తీస్తున్నప్పుడు మమ్మల్ని కాదు మీతో ఒక సెల్ఫీ కావాలన్నారు. అప్పుడు గుర్తు వచ్చారు త్రివిక్రమ్ శ్రీనివాస గారు. వాళ్ళలాగా చేతులు రెండు జేబులో పట్టుకొని అలా నడుచుకొని వెళ్ళిపోయాను.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మీరు కూడా నాలాగా తక్కువ ప్రైస్లో ఫ్లైట్ టికెట్ బుక్ చేయాలనుకుంటున్నారా? అప్పుడు డౌన్లోడ్ చేసుకోండి ఇక్సిగో యాప్ని. దీని కింద ఉన్న ప్రోమో కోడ్ని యూజ్ చేస్తే ఇంకా డిస్కౌంట్ వస్తుంది. ఫైనలీ చెన్నై వచ్చేసాం. ఇప్పుడు ఇంటికి మెట్రోలో వెళ్తున్నాం. అమ్మో, చెన్నైలో చాలా ట్రాఫిక్ ఉంటుంది, అందుకే మెట్రో బెస్ట్ మనకి. నితిన్ ఇట్రా ఇట్రా ఇట్రా, నీకు ఒకటి చెప్పాలి. బండిలో వెళ్ళాలంటే కావాలి పెట్రోల్. ఇదే మా చెన్నై మెట్రో. చెన్నైలో half of the population metro మీదే డిపెండ్ అయి ఉంటుంది, ఎందుకంటే బయట ఎక్కువ ట్రాఫిక్ కాబట్టి. మన వైజాగ్లో మెట్రో ఎప్పుడు వస్తుందో ఏమో. సర్లే, చెన్నైని ఇంకొక నేమ్ అని చెప్తారు, అదేంటంటే సిటీ ఆఫ్ టెంపుల్స్. ఇక్కడ ఎక్కడ చూస్తే అక్కడక్కడ అన్ని ఏరియాస్లో టెంపుల్స్ ఉంటాయి. నాకు కూడా ఫ్రీ టైం దొరుకుతున్నప్పుడు మీ అందరికీ అన్ని టెంపుల్స్ని చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేది మన స్టాపే. మంచిగా ఇంటికి వెళ్ళి ఫస్ట్ అమ్మ చేతిలో ఒక ఫిల్టర్ కాఫీ తాగాలి. Until then see you, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.
అయిపోయింది, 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 అయిపోయింది.